IPL 2024లో high voltage match కు రంగం సిద్ధమైంది. బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియం వేదికగా ఇవాళ చెన్నై సూపర్ కింగ్స్ తో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తలపడనుంది. ప్లే ఆఫ్స్ బెర్తును నిర్ణయించే ఈ పోరు కోసం క్రికెట్ అభిమానులంతా ఎంతో ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. అయితే ఇవాళ మ్యాచ్ సజావుగా సాగుతుందా లేదా అనే టెన్షన్ అందరిలోనూ మొదలైంది. వరుణుడు మ్యాచ్కు అంతరాయం కలిగిస్తాడేమో అన్న సందేహాలు పెరిగాయి. వాతావరణ శాఖ ఇప్పటికే ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. వారాంతానికి భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. అయితే సూచనల ప్రకారం శుక్రవారం సాయంత్రం వర్షం పడాల్సి ఉంది. కానీ నిన్న ఎలాంటి జల్లులు పడలేదు. ఇరు జట్లు తమ ప్రాక్టీస్ కొనసాగించాయి. మరో గుడ్ న్యూస్ ఏంటంటే నిన్నటి కంటే ఇవాళ ఉదయం వాతావరణం ప్రశాంతంగా ఎండగా ఉంది. బెంగళూరులో మ్యాచ్ సజావుగా సాగుతుందనేలా ప్రస్తుతం సంకేతాలు కనిపిస్తున్నాయి. కానీ ఇవాళ సాయంత్రం అసలు ముప్పు పొంచి ఉంది. వాతావరణ శాఖ ప్రకారం శనివారం సాయంత్రం 4-8 గంటల మధ్య వర్షం కురిసే అవకాశాలున్నాయి. దీంతో మ్యాచ్ ఆలస్యమయ్యే ఛాన్స్ ఉంది. చిన్నస్వామి స్టేడియంలో అత్యుత్తమ sub-8 drainage, aviation system ఉన్నాయి. దీంతో వరుణుడు కాస్త కరుణించిన అరగంటలో మైదానాన్ని చకచకా మ్యాచ్కు సిద్ధం చేయొచ్చు. అంతేకాక రాత్రి 10:56 వరకు గ్రౌండ్ సిద్ధమైన 5 ఓవర్ల పాటు మ్యాచ్ను నిర్వహిస్తారు. దీంతో మ్యాచ్ ఫలితాన్ని తేల్చవచ్చు. ఒకవేళ వర్షం కారణంగా మ్యాచ్ రద్దయితే RCB ఇంటికి, CSK play ఆఫ్కు చేరుకుంటుంది.